అది సహకార సంఘం అంటారు.
చెప్పే పెద్ద ఎట్లా ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
సరిపోను జనాలకి ఇంత పొడుగు పెట్టి సరిపోను విన్నావా? అంత దొంగల విన్నావా? ఈడ వచ్చేది రెండు లారీలు, బయట అమ్మేది ఇంకో లారీ బయటికి పోతుంది, అమ్ముకుంటారు బయట.
ఆ, ఆ,
నిన్న పర్వేల కన్నా ఏమన్నట ఐదు ఐదు వందలకు బస్తా మిన్నట బస్తా.
ఆ. మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
ఆ?
ఊర్లో కొంచెం చెప్పించుకొని కొట్టారు అసలు కాంగ్రెస్ అయినా జనాలు.
అంత కోపం వస్తుంది ఎందుకు?
సిగ్గు. అవునే అవునే, ఇప్పుడు ఏ మొత్తం దొంగలే, అలా అంత దొంగలే.
ఆ? ఆ. ఆ. మీరు అందరు రైతులు కాదంటారు, మీరు అందరు రైతులు కాదంట, ఏదో రాజకీయం కోసం వస్తుర్రట.
రాజకీయం కోసం రాజకీయం కోసం వస్తున్నారు.
ఆ?
రాజకీయం చేసుకుందా మీకు మాకు వస్తుందా?
మళ్ళీ వేస్తారా ఓట్లు?
మళ్ళీ నా సిగ్గుంటేగా ఎవరికైనా ఇంతమంది సిగ్గుంటే మళ్ళీ వేస్తారుగా.
పదేళ్ళు ఉంటా అంటాడు మరి.
సిగ్గు సిగ్గు తప్ప మళ్ళీ
ఆ, పదేళ్ళు ఉంటా అంటాడు మళ్ళా.
నమ్మ పూ నమ్మలంగా.
మాకు యూరియా లేక వస్తున్నాం. ఇప్పుడు దాకా నాటేసి నెల పదిహేను రోజులు అయింది, ఇప్పుడు దాకా యూరియా లేదు. ఇక్కడ చచ్చదే ఉంది, ఏం లేదు మా పరిస్థితి. ఆ పొలం అట్లా ఉంది, ఏం పంతది అది? నెల పదిహేను రోజులు దాకా ఇప్పుడు వేస్తే యూరియా పంతదా?
మాకు ఫస్ట్ నుంచే రాలే, ఇప్పుడు రెండు నెలలే మేము కొట్టేది. ఇప్పుడు కనుక మాకు యూరియా అందట్లే, యూరియా ఇప్పుడు కనుక అందలే. నాటేసిన రెండు నెలలే, ఇప్పుడు కనుక యూరియా అందట్లే. ఇవాళ నాలుగు రోజులు మేము తీరగబట్టి అస్సలు దొరకట్లే మాకు. అన్నం లేదు, నీళ్ళు లేదు, చున్నం లేదు, ఏం లేదు. ఒకలంటే ఒకరు, ఒకలంటే ఒకరు, వెనక నుంచి ముందు.
ఎ- ఎట్లా ఎట్లుందమ్మా రేవంత్ రెడ్డి పరిపాలన?
వామ్మో అస్సలు బాగలేదు నాయన, ఘోరం, పచ్చి ఘోరం ముద్ద. ఆయన చస్తే బాగుంటది.
ఏ, అంత కోపం వస్తుంది?
అంత కోపం మాకు, నీళ్లు లేదు, అన్నం లేదు, ఏమీ లేదు. అంత దారుణం చేసిండు ఆయన. పుణ్యానికి వచ్చినాడు మంది సొమ్ము.
ఎన్ని గంటలకు వచ్చిర్రమ్మా?
మేము నైట్ ఒకటిన్నర ఒకటిన్నర నైట్.